Honey own చేస్తుంది హనీది బుడ్డి తల్లి. బా. అర్రే పడిపోయింది బొట్టిది, బొట్టిది పడిపోయింది, చిట్టిది పడిపోయింది, చిట్టమ్మ బొడ్డ చిట్టమ్మ పడిపోయింది. బొడ్డుగాడు ఏం చేస్తున్నాడు చూద్దామా? రే హయాన్ష్ బంగారం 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 చింతండి రే బావ్ బావ్ బంగారం ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా చిన్ని తండ్రి? ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా? ఆడుకుంటుంది చిన్నిది. నుంచో నుంచో హనీ, నువ్వు నుంచో నుంచో, ఇంకా నుంచో, నుంచోవాలి నుంచోవాలి, నుంచో నుంచోదా నుంచో అమ్మ నుంచోవే బంగారం, నుంచో నా బంగారం నుంచోవాలి, రా నుంచోవాలి, దా ఉందా దా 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 ఉందా. బన్నీకి నిద్ర వస్తుందా? బన్నీకి నిద్ర వస్తుందా? బుడ్డి మున్నకి బుడ్డి మున్నకి నిద్ర వస్తుందా? బుడ్డి బన్నీకి నిద్ర వస్తుందా? బుడ్డి బన్నీకి నిద్ర వస్తుందా? బన్నీ గడికి నిద్ర వస్తుందా? బన్నీకి నిద్ర వస్తుందా లేకపోతే దోమల్ని ఎట్ట చింపాలని చూస్తున్నాడా? Bunny cute boy, cute boy. ఇద్దరు చాలేదా హనీ? దా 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 బుడ్డిగడి దగ్గరికి ఆడుకుందరు. రావాలి, లేకు పైకి లే. దా అమ్మా దా, రావాలి చిట్టు తల్లి, చిట్టు తల్లి రా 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 చిట్టు తల్లి. వాడే వచ్చేస్తున్నాడు నీ దగ్గరికి, వాడే వచ్చేస్తున్నాడు నీ దగ్గరికి, బుడ్డిగాడు వచ్చేస్తున్నాడు నీ దగ్గరికి. హ్యాండ్స్ హ్యాండ్స్ అమ్మ తుమ్ములు వచ్చినాయి.
బూ. అంత గట్టిగా అరవబాకమ్మా.